హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. జూలీ గాడిది లాస్ట్ అండి. జూలీగాడు ఫ్రెండ్స్ అందరినీ వదిలేసి వెళ్ళిపోయాడండి. జూలీగాడేమో మంచి ప్లేస్లోకి వెళ్ళిపోయాడండి. చాలా బాధగా ఉందండి మాకు. ఆ ప్లేస్లో వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ వదిలేయడం మాకు చాలా బాధ కలిగించిందండి. కానీ తప్పట్లేదండి, ఏం చేస్తామండి. జూలీగాడు బాగుండటం కావాలి కదండి మాకు. అందుకనే మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. మాకు చాలా బాధగానే ఉంది, కానీ తప్పట్లేదండి. జూలీగాడు హ్యాపీగా ఉండటం కావాలండి ఎక్కడైనా సరే. అదేనండి, జూలీగాడు అయితే బాగా అయిపోయాడు. అందుకనే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి జూలీగాడి విషయంలో. జూలీగాడు అయితే ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు, మంచి ప్లేస్లో సెటిల్ అయ్యాడు అనుకుంటున్నాం మేమైతే. అక్కడైతే గొడవలు రోజు పాపం వాడి బాధ మేము చూడలేకపోయామండి. ఆ ఇంట్లో మా ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ ఏంటంటే సిచ్యువేషన్ ఏంటంటే కొంచెం ఇంటి ఓనర్ వాళ్ళు బాగా గలిబిలి చేసేసారండి మాకు. అయినా సరే మేమైనా వాడిని బలవంతంగా పెట్టుకోవాల్సి వచ్చిందండి అక్కడ. మాకు బాధ కలిగిందండి బాగా. జూలీగాడు పాపం వాడి ఫ్రెండ్స్ బ్లాకీ గాడిని, టామీని అందరినీ వదిలేసి వెళ్ళిపోయాడండి. వాళ్ళ మా అమ్మగారిని కూడా వదిలేసి వాడు దూరం వచ్చేసాడండి వాడు. ఇంకేం చేస్తామండి, వాడు ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉండాలని కదండి మనం ఏ నిర్ణయం తీసుకున్నా కానీ. మీరు కూడా దయచేసి వాడి విషయంలో మీరు కొంచెం ప్రేయర్ చేయండి అండి. ఇంకా వాడు కొంచెం ట్యాబ్లెట్లు అయితే సంఘమిత్ర వాళ్ళ ద్వారా మనకైతే అందినాయి ట్యాబ్లెట్లు, అవి వేపిస్తామండి. అది తగ్గిపోయిన తర్వాత ఇంకా చూడండి, ఇంకా జూలీగాడు మంచి తయారవుతాడని మేమైతే ఆశిస్తున్నామండి. మీరు కూడా దయచేసి వాడు అంతా హ్యాపీగా ఉండాలని మీరు కూడా కోరుకోండి. మంచిగా ఉండండి అందరూ కూడా. స్మెల్ అయితే తగ్గిందండి వాడిది అన్నారు. జాగ్రత్తగా చూసుకుంటున్నారండి. అందరూ బాగుండాలండి.